నేను కూడా మీకులాగా చిన్నప్పుడు థర్డ్ క్లాస్లో ఇలా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి మచిలీపట్నం వచ్చి ప్రైజ్ తీసుకున్నాను అనమాట. మాది ఇక్కడ చల్లపల్లి అని దగ్గర, చల్లపల్లి పబ్లిక్ స్కూల్ అని చల్లపల్లి అనమాట, దగ్గరలోనే. సో నేను ఏం చెప్పాలనుకున్నా అంటే ఇప్పుడు పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి, నేను యాక్చువల్గా నా చిన్నప్పుడు నా రీడింగ్ బాగుండేది కాదు, కానీ నాకు డాక్టర్ అవ్వాలని అయితే నా కోరిక ఫిక్స్ అప్పుడే ఫస్ట్ క్లాస్ నుంచే. కానీ నాకు ఆర్ట్ డ్రాయింగ్స్ గీస్తూ ఉండేవాడిని. ప్రైజ్ వచ్చేసరికి నా మీద నాకే కాన్ఫిడెన్స్ వచ్చింది. సో నేను బాగా గీయగలను, సో బయాలజీ బొమ్మలు అవి బాగా గీయడం, అప్పటి నుంచి నాకు ఆ ప్రైజ్ తీసుకోవడం, బందర్ వచ్చి ఆ ప్రైజ్ తీసుకోవడం అనేది నాకు మంచి కాన్ఫిడెన్స్ ఇచ్చింది. సో నాకు ఇంకా బలపడి నేను తర్వాత కంటిన్యూ అవ్వడం అయింది. సో ఇప్పుడు ఏదో చెప్తారు, ఇప్పుడు ఏఐ వస్తుంది, అది వస్తుంది అంటారు. ఒకటి నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీకున్న టాలెంట్ని వదలొద్దు, ఉన్న టాలెంట్ అభివృద్ధి చేసుకుంటే ఆటోమేటిక్గా మీ థాట్స్, మీ మెచ్యూరిటీ ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు మీరు ఏమనుకున్నా సాధిస్తారు, కాన్ఫిడెన్స్ వస్తుంది అన్నమాట. సో లాస్ట్ ఇయర్ కూడా అందుని బట్టి ఇన్వైట్ చేయడం జరిగింది. I want to thank you and sir. Thank you.
కానీ మైకేల్ ఏంజలో కానీ పికాసో కానీ లేకపోతే ఎంఎఫ్ హుస్సేన్, ఇప్పుడు దామర్ల రామారావు గారు, వీళ్ళు.
అణగారినటువంటి దుస్థితిలో ఉంది. ఎవరైనా వెళ్ళగలిగితే గోదావరి రైల్వే స్టేషన్ వెనకాల ఆనంద కళాకేంద్రం వెనక వైపున శ్రీ దామెర్ల రామారావు స్మారక ఆర్ట్ గ్యాలరీ ఒకటి ఉంది. అనేటటువంటి చిత్రాన్ని చిత్రించడం జరిగింది. ఆనాటి వాష్ చిత్రకళ వర్ధిల్లుతూ వస్తోంది. దాన్ని రామారావు గారు అందిపుచ్చుకుని ఆ తర్వాత తరాల వారికి వారసత్వ సంపదగా అందించారు. అందులో వరద వెంకటరత్నం గారు, బివి, మేమందరం కూడా అదే వారసత్వాన్ని మేము గర్వంగా చెప్పగలం. గోదావరితో సమానంగా ప్రవహింపజేసినటువంటి వ్యక్తి శ్రీ దామెర్ల రామారావు గారు. అంత గుర్తింపు తీసుకొచ్చారు. చక్కటి వ్యక్తి. ఆయన భార్య శ్రీ సత్యవాణి గారు, అలాగే వీళ్ళందరూ కూడా చిత్రకారులే. మనం ఒక్కసారి ఆ చిత్రాలు శ్రావ్య కళలు నియోజించారు. దృశ్యకళలు అంటే కంటితో చూసి ఆనందించేవి, శ్రావ్య కళలు అంటే చూస్తే చక్కటి శిల్పకళ ఇవి ఇలా కనపడతాయి. అలాగే ఈ చిత్రలేఖన యొక్క ఔన్నత్యాన్ని గుర్తించి రాజులు పోషించారు. నేడు ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలే పోషించాలి. మరి మరో ఒక వెంకటరత్నం గారు కానీ కావడం గొప్పతనం ఉంది. ఎవరైతే వారి జ్ఞానాన్ని మీకు అందించిన వాళ్ళు అవుతారు. మరి అలాగే మరి నాట్యం చేసేటటువంటి వాళ్ళ తల్లిదండ్రులు నేను కోరేది ఒకటే, నేను ఉపాధ్యాయ వృత్తిలో 33.
అలాగే మా మనవరాలు మెడిసిన్ చదివిందామని నేను తిరుమలలో బైపీసీ రాస్తున్నాను వాటిలో నెక్స్ట్ నీట్ ఎగ్జామ్ రాయాలి. నేను సార్ గారి దగ్గర నెంబర్ తీసుకుంటాను. నేను కొంచెం అమ్మాయిని మోటివేట్ చేయాలి. మా యాంబిషన్ అమ్మాయిని డాక్టర్గా నిలబెట్టాలని. నేను కడపండి స్కూల్లో మీద ఒకే కాంతి పడుతుంది. మన ముఖం మీద ఒకే కాంతి పడుతుందా? గడ్డం మీద కాంతి వేరు, ముక్కు దగ్గర కాంతి వేరు, కనుకొలుకుల్లో ఉండే కాంతి వేరు. అర్థమైంది కదా? ఈ రిఫ్లెక్షన్ లైటింగ్ వేరు. అదేవిధంగా మనం ఏ బొమ్మ వేసినా సరే హైలైట్ అని ఒకటి ఉంటుంది. పడితే దాని యొక్క షాడోని వెనక వైపున చూపించాలి. తర్వాత మీడియం టోన్ ఉంటుంది. ఒక గుండ్రపు వస్తువు తీసుకున్నాం అనుకోండి, డెప్త్, దాని యొక్క షాడో. ఈ విధంగా యాజ్ ఏ టీచర్గా మరి మీరు పొద్దుట హైకి కానీ లోయర్కి కానీ మీరు వెళ్ళారంటే.
షాలు, మెమెంటో, జ్ఞాపికతో వారిని చక్కగా ఈ వేదిక మీద మనందరి మధ్య ఒక మంచి సీనియర్ కళాకారుడు ఆయన. ఎప్పటికీ కూడా అదే ఉత్సాహంతో రిటైర్డ్ అయ్యి కూడా అదే ఉత్సాహంతో ఇక్కడ మరి ఎంతో మంది గురుతుల్యులైన మరి ఆయనకి చక్కని సన్మానం ఈ మా వేదిక నిర్వహిస్తుంది.
సార్ ఇలా చూడండి సార్.
Thank you.
మయిం లక్ష్మీం జాతవేదో మావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీ మనపగామినీం యస్యాం విందేయం గామస్వం పురుషాణహం అస్య పూర్వాం రథమద్యాం అస్తి నాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం.
మరి ఉదయమాను కుమార్ గారికి చక్కని దృశ్యాలతో జ్ఞాపికతో చక్కగా మరి మా అకాడమీ వారితో సన్మానం చేయబడింది. ఇప్పుడు వారి శ్రేయభిలాషులు మిత్రులు కూడా వచ్చి వారి స్కూల్ స్టాఫ్ మరి వారి ప్రధానోపాధ్యాయులు గారిని వారు కూడా సత్కరిస్తున్నారు ఇదే సమయంలో. మరి వారు కూడా ఒక చక్కని దృశ్యాలతో జ్ఞాపికతో సత్కరించారు. Thank you madam, మీకు కూడా అందరికీ thank you very much.
ఈశ్వరింగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం యసా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిः సర్వవర్ణమితా శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్దివ్యే గజేంద్రే మణిగజగజస్నాపిత హేమగుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా.
అందరూ కూడా వచ్చారండి ఆవిడ సన్మానించడానికి ఇక్కడికి ప్రత్యేకంగా. ఈ సందర్భాన్ని ఇక్కడ మచిలీపట్నంలో వారు కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. క్లాస్మేట్ వాళ్ళ పేరెంట్స్ వారు కూడా వచ్చి ఈ సందర్భంగా వారిని కూడా సన్మానించారు. Thank you sir, మీకు కూడా ధన్యవాదాలు. ఇందులో
నారాయణి నమోస్తుతే. యాసా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిः స్తనవర్ణమితా శుభ్ర వస్త్రోత్తరీయ లక్ష్మీర్దివ్యై గజేంద్రే మణిగజగజస్నాపిత హేమగుల్బైః నిత్యం సా పద్మహస్తా మమ
మరి కన్నుల పండుగగా ఆనందంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి మేడం లీలారాణి గారికి ఈ సన్మానం చేయడం జరిగింది మా అకాడమీ వారిచే. మరి చక్కని దృశ్యాలు కప్పి ఒక మంచి జ్ఞాపిక, ఒక సర్టిఫికెట్, చక్కని గార్లాండ్తో. Thank you madam, thank you very much.
కటితటీ పద్మపత్రాయదాక్షి గంభీరావర్తనాభిः స్తనవర్ణమితా శుభ్రవస్త్రోత్తరీతా.
శ్రీవత్సస్యమాయుష్యమారోగ్యమావిధాత్పవమానం మహీయతే. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః రుణరోగాది దారిద్ర్య పాపక్షుతపమృత్యువః భయశోకమనస్తాపానస్యంతు మమ సర్వదా.
వారి భర్త మరియు వారి కుమార్తె, వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా. Okay, thank you madam, thank you very much. చక్కని నాదస్వరం మధ్య వేద మంత్రాలతో మరి అతిథులందరూ కూడా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా చక్కగా వారి సన్మానం జరుగుతుంది. యోగా టీచర్ అండి, ఈ రోజుల్లో మరి యోగా లేకుండా లేదు, అందరికీ తప్పనిసరిగా యోగా అవసరం.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతాం విందేయం గామశ్వం పురుషారహం అశ్వపూ.
లక్ష్మీ రాజకుమారి గారికి యోగా వారి యొక్క ఫ్రెండ్స్ మరియు మిత్రులు, బంధువులు పురస్కరించిన వారు కూడా అభిమానం చాటుకుంటున్నారు. మరి మీ అందరికీ కూడా మరి చాలా మంది వచ్చారు వాళ్ళందరూ. అదేవిధంగా పరుచూరి బాబు గారు కూడా లక్ష్మి గారిని సన్మానిస్తున్నారు. అవును, thank you madam, thank you very much. మెమంటోతో కూడా సత్కరిస్తున్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. యాసా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాయదాక్ష శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీర్దివ్యే గజేంద్రే మణిగణగజరస్నాపిత హేమగుంబైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త.
దుశ్శాలువతో సత్కరిస్తున్నారు రమేష్ గారు, శ్రీరామ్ గారు మరియు మృత్యుంజయరావు గారు అందరూ కూడా.
సిబిజే సెక్రటరీగా పనిచేసినటువంటి పి లలిత మోహన్ గారిని కృష్ణా యూనివర్సిటీ రెక్టర్ సూర్యచంద్రరావు గారు సత్కరిస్తున్నారు. పేర్నేటి శ్రీరామ్ గారు మెమంటోని అందజేశారు. ఒక గ్రూప్ ఫోటో.
సరళ కుమారి గారు, లీలారాణి గారు.
సన్మానిస్తున్నారు, దుశ్శాలువాతో సత్కరిస్తున్నారు. మెమెంటోస్తో రెక్టార్ గారు మెమెంటో బహుకరిస్తున్నారు. రెక్టార్ గారి చేతుల మీదుగా, శ్రీరామ్ గారి చేతుల మీద దుశ్శాలువాతో సత్కరిస్తున్నారు. డాక్టర్ గారు సర్టిఫికెట్ మెమెంటో ఇస్తున్నారు.
క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహం అభూతిం సమృద్ధిం చ సర్వాం నిర్నుద మే గృహాత్. యా సా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిः స్తనపరిణమితా శుభ్రవస్త్రోత్తరీయా.
మరి అజ్మతున్నీసా గారిని రోటరీ సత్కరించి వారి యొక్క అభిమానాన్ని చాటుకున్నారు, ముఖ్యంగా అజ్మతున్నీసా గారి మీద. మరి మీకు కూడా ధన్యవాదాలు సార్, ఈ కార్యక్రమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేసినందుకు.
ఒకసారి నుంచోండి సార్, అందరూ అలా నుంచోండి.
ఒక చిన్న విన్నపం అండి, ఎవరైతే ఇప్పుడు ఉమెన్స్ డే సందర్భంగా అవార్డు తీసుకున్నారో వారు వెళ్ళమాకండి. చివరిలో ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాక మీరు దూరం వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు. అందుకని మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుతున్నాం. ఇది తీసుకోగానే మరి అన్ని రంగాల్లో ఉన్న మహిళలను సెలెక్ట్ చేయడం జరిగింది. Advocates, doctors, teachers, Rotary club వారు కూడా దామెర్ల రామారావు గారి జయంతి సందర్భంగా, అదేవిధంగా మట్టిగంధం పూలు, చక్కని సుగంధ ద్రవ్యాలతో వారిని సన్మానిస్తున్నారు. చక్కని మెమెంటో, చక్కని సత్కార పత్రం, అదేవిధంగా వారి శ్రేయోభిలాషులు సన్నిహితులు కూడా వారిని సత్కరిస్తున్నారు. చక్కని మేళతాళాల మధ్య, వేదోచ్చారణ మధ్య వారికి సన్మానం జరుగుతుందండి. మరి ఈ సందర్భంగా మరి వారి పర్చూరు బాబు గారు కూడా వారి మిత్రులకి ప్రత్యేకంగా సన్మానిస్తున్నారు. అజ్మతున్నీసా గారు ఒక ప్లాంట్ బొకేని తీసుకొచ్చి సన్మానిస్తున్నారు. మరి అదేవిధంగా అడ్వకేట్
సార్ నుంచోండి సార్.
దుర్గాప్రసాద్ గారు కూడా మరి వారి మిత్రుల్ని ప్రత్యేకంగా సన్మానిస్తున్నారు. మరి చాలా విలువైన సమయాన్ని వెచ్చించి మన డాక్టర్ గారు, రెక్టార్ గారు కూడా వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. Thank you sir, మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అందరూ అయిపోయింది.
మహేష్ గారు సార్, అందరూ ఇలా చూడండి సార్, ఇటు చూడాలి.
చాలా హ్యాపీగా ఉంది. బేసిక్గా పిల్లల్ని ఉన్న టాలెంట్ని ఎంకరేజ్ చేస్తున్నారు ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు గత 9 సంవత్సరాలుగా. దీనిలో పార్టిసిపేట్ చేయడం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. నేను కూడా ఒకప్పుడు ఇలాగే ఆర్ట్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి మదర్లో ప్రైజ్ తీసుకుని ఈరోజు ఈ డాక్టర్ స్థాయికి వచ్చాను ఆ కాంపిటీషన్ వల్ల. సో ఇలాంటి ఇంకా కాంపిటీషన్ ఆర్గనైజ్ చేయాలని, వాళ్ళ హిడెన్ టాలెంట్స్ బయట తీయాలని, ఇంకా అన్ని స్కూల్స్ని ఇన్వాల్వ్ చేసి మంచి వాళ్ళ టాలెంట్స్ బయట తీసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఫ్యూచర్లో అదే వాళ్ళ ఒక జీవనోపాధి అయ్యేలాగా ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much for giving this opportunity. Arts Academy Machilipatnam.
K Nageswararao, Kirlampudi, Kakinada జిల్లా. నేను దామెర రామారావు ఆర్ట్ గ్యాలరీ సీనియర్ స్టూడెంట్ని, శ్రీ మాజేటి రాజాజీ గారి యొక్క ప్రియశిష్యుడిని. కళ అనేది మనిషిలో ఉన్నటువంటి భావోద్వేగాన్ని వ్యక్తపరిచేటటువంటి ఒక ప్రక్రియ. అది సమాజానికి చాలా ఉపయోగపడుతుంది. ఒక కళాకారుడు చూసేటటువంటి కోణం వేరు, ఆయన భావం వేరు, ఆయన ఆలోచన వేరు. అది ఒక చిత్రరూపంలో పెట్టినప్పుడు అది అనేక మొదళ్లను ఆలోచింపచేస్తుంది, సమాజంలో మార్పును తీసుకొస్తుంది, అలాగే ఆలసించవలసినటువంటి ప్రాణాలకు హాయినిస్తుంది. అలాగే అంతేకాకుండా సృజనాత్మకతను విద్యార్థుల్లో పెంపొందిస్తుంది. ఒక పనిని అందముగా, చాలా చక్కగా, ఒక క్రమబద్ధంగా పనిచేయడమే కాకుండా, వాళ్ళలో చురుకుదనాన్ని పెంచడమే కాకుండా సమాజం పట్ల బాధ్యతాయుతంగా మనిషి ఎలా ఉండాలి అనేటటువంటి సృజనాత్మకతను విద్యార్థుల్లో పెంపొందిస్తుంది. చిత్రలేఖన పోటీల్లో విద్యార్థులందరూ పాల్గొనడం ఈ సృజనాత్మకతను పెంపొందించుకోవడానికి దోహదపడుతుంది. చదువు ఒక్కటే చాలదు, సర్వతోముఖాభివృద్ధి సాధించాలనేది గాంధీ గారి యొక్క సిద్ధాంతం. అందుచేతనే పాఠశాలలో కళల పట్ల అభివృద్ధిని పెంచేటటువంటి ఆస్కారం ఉండాలి. కళాకారులుగా తీర్చిదిద్దేటటువంటి నేటి బాలలే రేపటి చిత్రకారులు కాబట్టి వాళ్ళ కళాకారులుగా తీర్చిదిద్దడానికి ఆర్ట్ టీచర్ల యొక్క ఆవశ్యకత చాలా ఉంది.
కాబట్టి ఇటువంటి చర్యను ప్రభుత్వాలు, ప్రజలు కూడా చక్కగా ప్రోత్సహించాలి. తల్లిదండ్రులు నేను కోరేది ఒకటే, వాళ్ళ పిల్లల్లో నిబిడీకృతమై ఉన్నటువంటి కళలు ఏమైతే ఉన్నాయో, అది నృత్యం కావచ్చు, లేకపోతే చిత్రలేఖనం కావచ్చు, లేకపోతే గాత్రం కావచ్చు, సాహిత్యం కావచ్చు, వాటిని ప్రోత్సహిస్తే వాళ్ళు బాధ్యత గల కళాకారులుగా ఎదుగుతారనేది నిస్సందేహం. 2009లో రైట్ టు పని, ఆరోగ్యం అనేటటువంటి ఈ మూడు అంశాలను చేరుస్తూ, కో కరికులంలో ఉన్నటువంటి అంశాలను కరికులంలో చేరుస్తూ పార్లమెంటు చట్టం చేసి రాష్ట్రపతి ఆమోదం పొందింది. దాని ప్రకారంగా ప్రతి పాఠశాలలోని 8వ తరగతి 100 మంది విద్యార్థులు దాటినటువంటి పాఠశాలలో ఒక చిత్రలేఖనోపాధ్యాయుడు కానీ, ఒక పని విద్య నిపుణుడైనటువంటి ఉపాధ్యాయుడు కానీ, లేక ఆరోగ్యం అంటే హెల్త్ ఎడ్యుకేషన్ ఇన్స్ట్రక్టర్ కానీ ఉండాలనేది ప్రభుత్వం యొక్క ధ్యేయం. అది నత్తనడకన మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి 2013లో దాన్ని ఆమోదిస్తూ ఆర్ట్ ఇన్స్ట్రక్టర్లను, అలాగే వర్క్ ఇన్స్ట్రక్టర్లను, అదేవిధంగా హెల్త్ ఇన్స్ట్రక్టర్లను నియమించడం జరిగిందండి. దానికి మేము హైదరాబాదులో సిలబస్ను కూడా రూపొందించాం. ఆ విధంగా ప్రభుత్వం వాళ్ళకి నామమాత్రపు జీతం అంటే కేవలం 6,500 రూపాయలు మాత్రమే ఇచ్చి వాళ్ళని నియమించుకోవడం జరిగిందండి. కానీ ప్రతి పాఠశాలకు గ్రాంటిన్ ఎయిడ్లో పూర్వం డ్రాయింగ్ టీచర్లు ఉండేవారు. ఆ డ్రాయింగ్ టీచర్లు రిటైర్ అవ్వడం వల్ల, లేకపోతే ఆ పోస్టులు భర్తీ చేయడం మానేసి ప్రభుత్వం చేసినటువంటి చర్య ఏంటంటే, ఈ ఆర్ట్ ఇన్స్ట్రక్టర్లు అనే వాళ్ళని పెట్టుకుని తక్కువ జీతం ఇచ్చి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ని వాళ్ళు సంతృప్తి పరచడం కోసం వీళ్ళు తీసుకున్నటువంటి చర్య అండి. మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే, గ్రాంటిన్ ఎయిడ్లో కొన్ని పాఠశాలలకు పర్మనెంట్ డ్రాయింగ్ టీచర్లు ఉన్నారండి, పర్మనెంట్ క్రాఫ్ట్ టీచర్లు ఉన్నారండి. అలాగే వాళ్ళను భర్తీ చేయడం మానేసి వాటినన్నింటినీ కూడా రద్దు చేసేసి డిఓఈఓల్ని మేము వేస్తున్నామని చెప్పేసి ఆ ప్రభుత్వం ప్రకటించడం జరిగిందండి. అది చాలా నిరుత్సాహమైనటువంటి చర్య అండి. అది ఆ పోస్టులు భర్తీ చేయలేదు సరికదా, వాటిని రద్దు చేసామని చెప్పి ప్రభుత్వం ప్రకటన ఇవ్వడం జరిగిందండి. ఇది నిరుత్సాహపరిచిందండి, కళారంగాన్ని నిరుత్సాహపరిచింది. భావితరాల పౌరుల్ని తయారు చేయడానికి ఇది ఉపయోగపడేటటువంటి చర్య కాదండి. పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లని వాళ్ళని ఎంతకాలం తక్కువ జీతంతో ఈవేళ 14,000 పైచలు ఏదో ఇస్తున్నారట, వాళ్ళని ఆ విధంగానే కంటిన్యూ చేయడం అనేది కూడా మంచి పద్ధతి కాదు. వాళ్ళకి సమాన వేతనము, సమాన పని, సమాన వేతనం అనే పద్ధతిలో వాళ్ళకు కూడా జీతాలు పెంచి, కళాకారులు కాబట్టి వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళని పర్మనెంట్ చిత్రలేఖనోపాధ్యాయులుగా వెయ్యాలి. ప్రతి పాఠశాలలోనే వేస్తే ఒక తరం నుంచి మరో తరం, మరో తరం నుంచి మరో తరం కళాకారులు తయారవడానికి ఆస్కారం ఉంటుందని ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పర్మనెంట్ టీచర్లు వేయవలసిందిగా కోరుతున్నానండి.